విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం విజయవాడవిద్యుత్ భవనం వద్ద జరుగు ధర్నాని జయప్రదం చేయాలని United Electricity Contract Workers Union జిల్లా గౌరవ అధ్యక్షులు బి లక్ష్మణరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి జి నాగరాజు పిలుపునిచ్చారు. బుధవారం బ్రాడీపేటలోని సిఐటియు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఇందులో భాగంగా ఏప్రిల్ ఏడో తారీఖున జరగనున్న ధర్నా వాల్ పోస్టర్ ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రెండు వేల ఇరవై రెండు పీఆర్పీ ఏరియర్స్ నేటికి కార్మికుల ఖాతాలో జమ చేయలేదని, తక్షణమే ప్రతి కార్మికుడికి ఇవ్వాలని తెలియజేశారు. తెలంగాణ తరహాలో సంస్థలు విలీనం చేసి సంస్థ ద్వారా వేతనాలు ఇవ్వాలని, కార్మికులను కొత్త పాత పేరుతో వేర్వేరు జీతాలు ఇస్తూ తక్కువ వేతనాలతో పనిచేస్తున్నారని, ఇది సరైన పద్ధతి కాదని తెలియజేశారు. గతంలో మాదిరిగా సమాన పనికి సమాన వేతనం, అందరికీ ఒకే రకమైన వేతనాలు ఇవ్వాలని, సీనియర్లకు ఇంక్రిమెంట్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ వర్కర్ సమస్యల పరిష్కారం కోసం ఏడో తారీఖున సిఎండి కార్యాలయం వద్ద ధర్నా చేపట్టబోతా ఉన్నాం. ఈ ధర్నాలో కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం. రెండు వేల పన్నెండులో పిఆర్సీ పెంచిన తర్వాత ఆ ఏరియర్స్ ఇంతవరకు కార్మికులకు ఖాతాలో జమ చేయలేదు. కాబట్టి తక్షణమే ఏరియర్స్ వెంటనే ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా షిఫ్ట్ ఆపరేటర్లుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళకి వేతనాల మధ్య వ్యత్యాసాలు ఉన్నాయి. వేతనాల మధ్య వ్యత్యాసాలు వెంటనే తొలగించి అందరికీ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. వీటన్నిటితో పాటు ఈరోజు పెద్ద ఎత్తున మా ప్రభుత్వం వస్తే కాంట్రాక్ట్ కార్మికులను ఆదుకుంటామని చెప్పేసి కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ప్రభుత్వం వచ్చి ఇప్పటికి పది నెలలు అవుతా ఉంది. కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు కనీసం చర్చకు కూడా రానటువంటి నేపథ్యంలో ఈ సమస్యలన్నీ చర్చించాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ఏదైతే నలభై మూడు వేలు వేతనం ఇస్తుందో ఆ విధంగా ఇక్కడ డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాలని చెప్పేసి కూడా కార్మికులు కోరుతా ఉన్నారు. ఈ సమస్యలు ఏవి చర్చకు రాని కారణంగా ఏడవ తారీఖు జరిగేటటువంటి ధర్నాలో కార్మికులు తమ వంతును గొంతును వినిపించడం కోసం పెద్ద ఎత్తున కదిలి రావాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం.
నా పేరు Nagaraju, United Electricity Contract Workers Union జిల్లా కార్యదర్శి. United Electricity Contract Workers Union రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ నెల ఏడవ తారీఖున విజయవాడ కార్పొరేషన్ సిఎండి ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం చేపట్టాలని అన్ని మూడు కంపెనీల్లో ఏడో తారీఖు ధర్నా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా సిఎండి ఆఫీస్ ముందు జరుగుతున్నాయి. అందులో భాగంగా కృష్ణా, గుంటూరు, ప్రకాశం మూడు జిల్లాలు కలిపి విజయవాడ కార్పొరేట్ ఆఫీస్ అయిన సిఎండి కార్యాలయం వద్ద ఏడు తారీఖు గుంటూరు జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున కార్మికులు తమ హక్కుల సాధనకై paid holidays, watchman, shift operator ఇలా తదితర డిమాండ్ల సాధనకై ఈ నెల ఏడో తారీఖున గుంటూరులో ఉన్న కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున వారి హక్కుల సాధనకై సిఎండి ఆఫీస్ ముందు ధర్నాకి హాజరు కావాలని United Electricity Contract Workers Union state committee మరియు జిల్లా కమిటీ పిలుపునిస్తుంది. అందరూ తమ హక్కుల సాధనకై రావాల్సిందిగా కోరుతున్నాను.